The next item N S S M High School Tenali బాలికలు సమర్పించే సంబరాల సంక్రాంతి నృత్య రూపక ప్రదర్శన ఇప్పుడు ప్రారంభమవుతుంది. వారికి స్వాగతం చెప్తూ ఉన్న అమ్మలారు రండి, స్టేజ్ మీదకి రండి అమ్మా. రెండు వైపుల నుంచి రావచ్చు. వన్స్ అగైన్ ఇంతకు ముందే మీకు
పండుగలు సాంస్కృతిక చైతన్యానికి నిదర్శనం. సంక్రాంతి పండుగ అనగానే తెలుగు ప్రజల హృదయాలు పులకించిపోతాయి. తెలుగువారికి పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగకు సుదూరాలలో ఉన్న వారంతా రావడంతో ప్రపంచాన్నే జయించామనే ఉత్సాహం ఉరకలు వేస్తోంది. సంక్రాంతి పండుగను మించిన పండుగ మరొకటి లేదనే అందరి మాట. సంక్రాంతి పండుగకు కొత్త కళ ఉట్టిపడుతోంది. సంకురాత్రి వచ్చిందంటే చాలు ఊరు ఊరంతా రంగవల్లులు దిద్దుకుని బంతి పూలతో మరింత సొబుగా మరింత సొబగుగా ముస్తాబవుతోంది. ఆడపిల్లలు ఇంటి ముందు ముగ్గులతో నింపి గొబ్బిళ్లను అలంకరించడంతో గొబ్బెమ్మ పాటలు పాడటంలోనూ మన సంస్కృతి సంప్రదాయాలు వెల్లివిరుస్తాయి. అదిగో మన మహిళలు బాలికలు ఆ సంబరంలో ఉన్నారు. చూద్దామా సంక్రాంతి సంబరాలు?
సంక్రాంతి పండుగ వచ్చింది, వచ్చిందమ్మా వచ్చింది, సంక్రాంతి పండుగ వచ్చింది, తెచ్చిందమ్మా తెచ్చింది, సిరి సంపదలను తెచ్చింది, తెచ్చిందమ్మా తెచ్చింది, సిరి సంపదలను తెచ్చింది. గడగడ గడగంతో గలగల గజ్జల రావంతో, గడగడ గంటల నాదంతో, గలగల గజ్జల రావంతో, కిల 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 నవ్వులతో, గరిసెలు నిండిన కాసులతో, కిల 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 నవ్వులతో, గరిసెలు నిండిన కాసులతో వచ్చిందమ్మా వచ్చింది, సంక్రాంతి పండుగ వచ్చింది, తెచ్చిందమ్మా తెచ్చింది, సిరి సంపదలను తెచ్చింది.
డూడు బసవన్న గంగిరెద్దుల వెంకన్న, డూడు బసవన్న గంగిరెద్దుల వెంకన్న, తూ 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 పాటలతో కిన్నెర సన్నాయి నాదంతో, తూ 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 పాటలతో కిన్నెర సన్నాయి నాదంతో వచ్చిందమ్మా వచ్చింది సంక్రాంతి పండుగ వచ్చింది, తెచ్చిందమ్మా తెచ్చింది సిరి సంపదలను తెచ్చింది. వాడవాడలా జరిగే పండుగ, నాలుగు రోజులు జరిగే పండుగ, వాడవాడలా జరిగే పండుగ, నాలుగు రోజులు జరిగే పండుగ, అదే అదే సంక్రాంతి పండుగ. ఒకటా రెండా మూడా నాలుగు రోజులు జరిగే పండుగ. సందడి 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 సంక్రాంతి పండుగ సందడి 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 సందడి.
ఈ తెలుగువారి తొలి పండుగ సంక్రాంతి. సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలో సంచారం చేసే కాలాన్ని మకర సంక్రాంతిని, సూర్యుడు పన్నెండు రాశుల్లోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణి అంటారు. రైతులకు పంట ఇంటికి వచ్చే పండుగ, రైతులకు వర్తక వాణిజ్య వ్యాపారులకు జేబు నింపే పండుగ, దేశ విదేశాల్లో ఉన్న ఈ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఐకమత్యంగా జరుపుకునే తొలి పండుగ సంక్రాంతి పండుగ, ఈ ముగ్గుల పండుగ.
గోగులు పూచే గోవులు కాచే ఓ లచ్చ గుమ్మాడి, గోగులు కొలిచే వారెవరమ్మ ఓ లచ్చ గుమ్మాడి, గోగులు పూచే గోవులు కాచే ఓ లచ్చ గుమ్మాడి, గోగులు కొలిచే వారెవరమ్మ ఓ లచ్చ గుమ్మాడి, పొద్దు పొడిచే పొద్దు పొడిచే ఓ లచ్చ గుమ్మాడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసే ఓ లచ్చ గుమ్మాడి, పొద్దు పొడిచే పొద్దు పొడిచే ఓ లచ్చ గుమ్మాడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసే ఓ లచ్చ గుమ్మాడి, ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓ లచ్చ గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓ లచ్చ గుమ్మాడి, ముంగిట.
వేసిన ముగ్గులు చూడు ఓ లచ్చా గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓ లచ్చా గుమ్మాడి, మల్లెలు కోసే మల్లెలు పూచే ఓ లచ్చా గుమ్మాడి, వెన్నెల కాచే వెన్నెల కాచే ఓ లచ్చా గుమ్మాడి, మల్లెలు పూచే మల్లెలు పూచే ఓ లచ్చా గుమ్మాడి, వెన్నెల కాచే వెన్నెల కాచే ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి, ఓ లచ్చా గుమ్మాడి.
భోగి మంటలు అదిగో మన స్టేజీ పక్కనే పెట్టారు. ఆ భోగి మంటలు వెలిగే వేళ, చీడపీడలు పోయే వేళ, ఇంట్లో ఉండే పాత చెక్కలు, వస్తువులు, పనికిరాని దుగ్గలు నెల రోజుల పాటు చేసిన పిడకలుగా చేసి భోగి మంటలు వేస్తారు. పెద్ద పెద్ద బిందెలు, కాగులు, గిన్నెలు నీళ్లను కాచుకుంటారు. పిన్న పెద్దలందరూ నువ్వులతో మర్దన చేసుకుని అభ్యంగన స్నానం చేస్తారు. ఇలా చేయడం వలన శరీరంలోని నాడులు చైతన్యవంతమై చర్మ సంబంధమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయి. మంచు తగ్గి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ చలిమంటలు వేయడం వల్ల, పిడకలు కాచడం వల్ల ఆక్సిజన్ పెరుగుతుంది. ముగ్గులు చుక్కలు పెట్టి ముగ్గులు గీస్తూ రకరకాల రంగులద్ది ఎంత చక్కగా ఆ గొబ్బిళ్ళు పెట్టి పూలను అలంకరించి ఇలా వంగి ముగ్గులు వేయడం వల్ల మెదడుకి ఏకాగ్రత, శరీరానికి వ్యాయామం, సృజనాత్మకతలు పెరుగుతాయి, అందరినీ ఆనందపరుస్తాయి. అదిగో ఆ గొబ్బిళ్ళు పెడుతున్న బాలికలు, మహిళలను చూడండి.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లో, ఆ వెన్నాలయ్యకు గొబ్బిల్లో, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుబ్బినమ్మకు గొబ్బిల్లో, ఆ రుబ్బినమ్మకు గొబ్బిల్లో, చల్లగా ప్రజలను ఏలిన నేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లో, ఆ రామయ్య తండ్రికి గొబ్బిల్లో, కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లో, ఆ సీతమ్మ తల్లికి గొబ్బిల్లో, పాడి పంటలు తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లో, మా భారత మాతకు గొబ్బిల్లో, శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిళ్ళు, ఆ స్వతంత్ర లక్ష్మికి గొబ్బిళ్ళు. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు.
హరిదాసులు ఇదిగో ఇక్కడ ముగ్గులు పెట్టిన చోట ఆ హరిదాసులు చిందులు వేస్తూ హరినామ సంకీర్తన చేస్తుంటారు. ప్రతి ఇంటికి వెళ్ళి భిక్షమడుగుతుంటారు. తమకు తోచినది పెడుతూ సామాజిక స్పృహను కలిగించడంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రజల తర్వాతే. మన జనకుని ఇంట జానకి పెండ్లికి సాధు సంతర్పణ చేసేనమ్మా. కలకలలాడే మండపమట, పెళ్లి కూతురికి బుగ్గన చొక్కట, పెళ్లి కొడుకుకు బాసికం కట్టిరట. మన జనకుని ఇంట జానకి పెళ్లికి సాధు సంతర్పణ చేసేనమ్మా. శ్రీమద్ రమారమణ గోవిందో హర్. పెద్దలందరూ పెండ్లికొచ్చిరట, దండిగా డబ్బులు ఖర్చు పెట్టిరట, విందు భోజనం వడ్డించెరట. మన జనకుని ఇంట జానకి పెండ్లికి సాధు సంతర్పణ చేసేనమ్మా. గరగరలాడే గారె ముక్కలట, ఆరుగురు చేసే అరిసె ముక్కలట, ముగ్గురు చేసే ముద్ద పప్పులట. మన జనకుని ఇంట జానకి పెండ్లికి సాధు సంతర్పణ చేసేనమ్మా. భోగి పండుగ. భోగి నాడు పిల్లలకు నరదిష్టి బాలరిష్టాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలని భోగి పండుగ రోజున సాయంత్రం తలపై రేగి పళ్లను పోస్తారు. సూర్యుని అనుగ్రహం, ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం పిల్లలపై ఉంటుందని విశ్వసిస్తారు. రేగుపళ్ళు, పూరేకులు, చిన్ని చిన్ని చెరుకు ముక్కలు, నాణేలు, శనగలు కలపోసి తలపై పోస్తారు. పేరంటానికి వచ్చిన వారంతా ఆయురారోగ్య ఆనందంతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆశీర్వదిస్తారు. దిష్టి తీసి దిగతుడిచి కాంతులీను హారతులిస్తారు.
భోగి
పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోతాము. రేగు పల్లె భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోతాము. రేగు పల్లె భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దుల తీయ తీయని పళ్ళై, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పల్లె భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోతాము.
బొమ్మల కొలువు. మనం పది మందితో కలిసి ఆనందోత్సవాలు నింపుకునేందుకు ఏర్పాటు చేసుకున్న పవిత్ర ఆరోగ్యప్రదమైన వేడుక ఈ బొమ్మల కొలువు. ఆడపిల్లలు ఈ బొమ్మల కొలువులు పెట్టి బంధుమిత్రులు పిలిచి పేరంటం చేస్తారు. దేవుడి బొమ్మలతో పాటు మనుషుల బొమ్మలు, జంతువులు, పక్షుల బొమ్మలు, పండ్లు, కూరగాయలతో పాటు కొండపల్లి బొమ్మలు, దేశ దేశాల బొమ్మలు సేకరించి పెట్టడం ద్వారా వారిలో కళాత్మకంగా సృజనాత్మకత పెరగటం ఒక కళ. మనమంతా కాల కాలపురుషుల్లో దృష్టిలో బొమ్మలమే కదా. ఈ బొమ్మలు రక్షించే భారం నీదే సుమాని సంకురమయ్యకు విన్నపం చేసేది
బొమ్మల్లారా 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 కొలువు తీరారు. బొమ్మల్లారా బొమ్మల్లారా కొలువు తీరారు. ఈ తొమ్మిది రోజులు తోడు నీడగా కలిసి ఉంటారు, అందరినీ కలుపుతుంటారు. బొమ్మల్లారా బొమ్మల్లారా కొలువు తీరారు, బొమ్మల్లారా బొమ్మల్లారా కొలువు తీరారు. రంగుల తేడా చూడరాదని, రాజు పేద ఉండరాదని, రంగుల తేడా చూడరాదని, రాజు పేద ఉండరాదని, జాతి మతాలను మాపేయాలని, జాతి మతాలను మాపేయాలని మనుషులు చేసిన మట్టి బొమ్మలు, దేవుడు చేసిన తోలు బొమ్మలకు బోధించేదే బొమ్మల కొలువు, మన బొమ్మల కొలువు, మన బొమ్మల కొలువు. బొమ్మల్లారా బొమ్మల్లారా కొలువు తీరారు, బొమ్మల్లారా బొమ్మల్లారా కొలువు తీరారు.
గంగిరెద్దులాట ఇందాక చూశారు కదా. ఆ గంగిరెద్దులు ఆడించేవారు ఎంత చిత్ర విచిత్ర రీతుల్లో ఆడించారు. వివిధ వేషధారణతో, వివిధ రకాల వాయిద్యాలతో గుడు బసవన్న సందడి చేస్తూ ప్రతి ఇంటి ముందుకొచ్చి అమ్మగారు అన్నం పెట్టాలా, అయ్యగారు వస్త్రం వేయాలా, పిల్ల పాప సల్లంగా ఉండాలా, అవునా కదా అనగానే గంగిరెద్దు తల ఊపుతుంది. రకరకాల విన్యాసాలు చూసి పిల్లలు పెద్దలు ఆనందపడుతుంటారు. చూడండి, వారికి గంగిరెద్దుకున్న అనుబంధాన్ని ఈ ఆట ద్వారా ఎలా చూపిస్తున్నారు.
గాలిపటాలు. పిల్లలు, యువత అందరూ కలిసి గాలిపటాలు ఆకాశమంతా ఎగిరేలా ఎగురవేస్తారు. ఇలా ఎగురవేయడం ద్వారా మన ఆలోచనలు ఎంత ఉన్నతమైనప్పటికీ వాటిని నియంత్రించవలసిన బాధ్యత, దిశానిర్దేశం చేయవలసిన బాధ్యత మన చేతుల్లోనే ఉందని ఆ గాలిపటానికి ఉన్న దారం ద్వారా మనకు తెలుస్తుంది. అదిగో చూడండి, గాలిపటాలు ఎలా ఎగురవేస్తున్నారు.
గాలిపటం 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 గాలిపటం, ఇది రివ్వున ఎగిరే గాలిపటం. గాలిపటం గాలిపటం, ఇది రివ్వున ఎగిరే గాలిపటం. అదిగదిగో నా గాలిపటం, ఇదిగిదిగో నా గాలిపటం. అదిగదిగో నా గాలిపటం, ఇదిగిదిగో నా గాలిపటం. రంగు రంగుల గాలిపటం, వన్న చిన్నెల గాలిపటం, ఇది రివ్వున ఎగిరే గాలిపటం. గాలిపటం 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 గాలిపటం, ఇది రివ్వున ఎగిరే గాలిపటం.
కోడి పందాలు. ఈ కోడి పందాల వల్ల చరిత్రలో జరిగిన నష్టాన్ని గమనిస్తే పల్నాటి ప్రాంతంలో రెండు రాజవంశాల మధ్య వైరానికి కారణం ఈ కోడి పందాలు. తదనంతర కాలంలో బ్రహ్మనాయుడు నాయకురాలు నాగమ్మ హింసాత్మకమైన ఈ మార్గాన్ని విడిచి శాంతి మార్గంలో పయనించి ఎవరు ఇటువంటి పనులకి పాల్పడరాదని హెచ్చరించినప్పటికీ నేటి జనులు వారి పైశాచికానందం కోసం మూగజీవాలైన కోళ్లను ఆట వస్తువులుగా మార్చి వాటి మధ్య తగులు ఏర్పరిచి కత్తులు కట్టి పోరాడి పోరాడి ప్రాణం విడిచేదాకా పైశాచికం పొందుతూ డబ్బును పొలాలను పోగొట్టుకున్నోళ్ళు కోకొల్లలు. ఇప్పటికైనా మన మూలాలను గుర్తించి ఇటువంటి పైశాచిక పనులకు స్వస్తి పలికి ఆదర్శంగా నిలబడాలని ఈ కోడి పందాల ప్రోగ్రామ్ని మేము పెట్టలేదండి. మరి ఆఖరి రోజు పితృదేవతారాధన, కనుమ రోజు. ఈరోజు పితరులను గతించిన వారికి ఇష్టమైన వంటలు, అభిరుచులు, వస్త్రాలు పెట్టి నమస్కరించి బట్టలు దానం చేస్తారు. సంప్రదాయబద్ధంగా స్వీకరిస్తారు. ఇచ్చేవారికి అహంకారం దూరం అవుతుంది.
నువ్వులు పెరుగు దానం చేస్తే కష్టాలు తొలగి కోరికలు తీరుతాయి. ఎవరైతే శక్తి కొలది దాన ధర్మాలు చేస్తారో వారి పట్ల సూర్యుడు ప్రీతికరుడై ప్రతి జన్మకి ఏ కొరత లేకుండా అక్షయం కలిగేలా ఆశీర్వదిస్తాడు. పశువుల పూజతో ప్రకృతి పులకించే వేళ ఇది. పశుపక్షాదులను జంతుజాలాన్ని పూజించుట్లో ప్రత్యేక స్థానం పాడి పరిశ్రమ, వ్యవసాయ పరిశ్రమకు పెద్దపీట వేస్తారు. జనపదులంతా గ్రామ దేవతను పూజించి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. హరికథలు, బుర్రకథలు, ఒగ్గు కథలు, సాంస్కృతిక కార్యక్రమాలు మనలాగా జరుపుకుని ఒకరినొకరు గౌరవించి దాన ధర్మాలు చేస్తారు. పర్యావరణాన్ని, ప్రకృతిని, మానవ సంబంధాలను, జంతు సామరస్యాన్ని మన జీవితంలో ఒక భాగమై చేస్తుంది ఈ పండుగ. ఇది రైతుల పండుగ. రైతు సంతోషమే దేశ సంతోషం. రైతే రాజు. రైతు లేనిదే జీవన మనుగడే లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మరి ఆ అన్నాన్ని పండించిన రైతు ప్రాణం పోసే ప్రాణస్వరూపం, దైవ స్వరూపం. సర్వే జనా సుఖినో భవంతు. సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు, సంబరాలు సంక్రాంతి పండుగ,
సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు,
భోగి పండుగ సంబరాలు,
భోగి పండుగ సంబరాలు,
భోగ భాగ్యాలు సంబరాలు,
భోగభాగ్యాలు సంబరాలు,
ముంగిట ముగ్గులు సంబరాలు, ముంగిట
ముంగిట ముగ్గులు సంబరాలు,
ముచ్చటలు గొలిపాయి సంబరాలు,
ముచ్చట్లు గొలిపాయి సంబరాలు,
సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు,
సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు,
గంగిరెద్దులోళ్ళు సంబరాలు, రకరకాల విన్యాసాలు సంబరాలు, భోగి పళ్ళు పోసాము సంబరాలు,
గంగిరెద్దులు భోగి పళ్ళు పోసాము సంబరాలు,
బాధలన్నీ తీరాయి సంబరాలు, బాధలన్నీ తీరాయి సంబరాలు, సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు,
బాధలన్నీ తీరాయి సంబరాలు, సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు,
పేద ధనిక తేడా లేదు సంబరాలు,
పేదరిక తేడా లేదు సంబరాలు,
అందరిలో ఆనందం సంబరాలు,
అందరిలో ఆనందం సంబరాలు,
పశువులను పూజించం సంబరాలు,
పశువులను పూజించ సంబరాలు,
పాడి పరిశ్రమ సంబరాలు, పాడి పరిశ్రమ
పాడి పరిశ్రమ సంబరాలు,
సంబరాలు సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు, అందరం కలిసాము సంబరాలు,
సంబరాలు సంక్రాంతి పండుగ సంబరాలు, సంబర అందరం కలిసాము సంబరాలు,
అంబరానంటాయి సంబరాలు,
అమరానంటాయి సంబరాలు,
కనుమ పండుగ సంబరాలు,
కనుమ పండుగ సంబరాలు,
ముక్కనుమ పండుగ సంబరాలు, ముక్కనుమ పండుగ సంబరాలు, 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 సంక్రాంతి పండుగ సంబరాలు, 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 సంక్రాంతి
ముక్కనుమ సంక్రాంతి పండుగ సంబరాలు,
సంబరాలు, సంబరాలు, సంక్రాంతి పండుగ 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 సంబరాలు.
ఎన్ఎస్ఎస్ఎస్ హై స్కూలు బాలలు సంబరాల సంక్రాంతి ఎంతో దివ్యంగా ప్రదర్శించారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైనా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇవాళ ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమం ప్రశస్తమైనటువంటి రీతి.